మరి మొన్న అయితే ఒక రోజుని భిక్ష పెట్టారండి ఊర్లో, మంగళగిరి అంతా తిరిగి భిక్ష పెట్టారండి. అయినా ఇచ్చే వాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఎవరండి? రోజు ఎందుకు ఇస్తారండి వాళ్ళు? మాకు రోజు అన్నం ఎవరు పెడతారు? ఇసుక ఇసుక వస్తే ఒకవేళ మేము పని చేసుకుంటే ఒకరి మీద ఆధారపడి పనే ఉండదండి మాకు. ఎందుకంటే మేము పని చేసుకుంటాం, వాళ్ళ మీద ఆధారపడేంత పని మాకు ఉండదు కదా. మేము కష్టపడుకుంటాం, మా కూడి మేము తింటాం, మా గుడ్డ మేము కట్టుకుంటాం. మరి ఇసుక ఆపేసి చాలా ఇబ్బంది. అసిమెంటప్పుడు కూడా మరి మేము ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి స్పందించట్లేదు. మరి మేమైతే పదే పదివేల రూపాయలు ఇవ్వమని మరి ధర్నా చేస్తున్నాం. రోజు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ధర్నా చేస్తున్నాం. కానీ మరి పై అధికారులు మరి మమ్మల్ని సహకరించి మరి మా ఈ కాగితాలు తీసుకోవటం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు. కానీ ఆయన నిజంగా ఉంటే మట్టుకి మరి మా మాటలు ఆలకించి మరి మాకు చేసే కొద్దిగా సహాయం చేయాలని మేము కోరుకుంటూ అడుగుతున్నాం. మరి ఇది అందరు మేము టాపీ పనే చేస్తామండి, టాపీ పని చేస్తామని. అప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగానే ఉందండి మాకు, తినటానికి బాగుంది, కట్టుకోవడానికి బాగుంది, తినడానికి పని చేసుకోవడానికి బాగుంది, ఇసుక కూడా బాగా తక్కువలో ఉండేదండి, శుభ్రంగా బాగా ఉండేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎక్కినాక ఒక రోజు పని చేసి వచ్చాను నేను. రోజు ఒక్క రోజు కూడా నేను పని చేయట్లేదు. కానీ ఆకలికి మట్టికి అల్లాడుతున్నాం. ఎవరిస్తారండి రోజు మాకు అప్పు ఎవరు ఇస్తారని తెచ్చుకోవడానికి, తినడానికి? మరి పని పాటలు ఎప్పుడైతే ఆయన జగన్మోహన్ రెడ్డి ఇసుక ఎప్పుడు వదులుతాడో అప్పుడు దాకా మేము ధర్నా చేస్తానే ఉంటాం. అసలు ఒక్క రోజు కూడా నిద్రపోయే పని ఉండదు. కాకపోతే ఇప్పుడు కాకపోయినా సరే ఆ ఇసుక దింపకపోతే ఆయన రోడ్డు మీద లాక్కొచ్చి కూడా మేము చేయగలుగుతాం ఆ పని. అది మరి ఇప్పుడు కొన్ని అన్నా క్యాంటీన్లు వచ్చినా సరే కొన్ని ఐదు రూపాయలే కదా, చాలా మంది తింటారు. కానీ అది కూడా లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది మరి చచ్చిపోతే వీళ్ళందరూ చంపేయాలని చూస్తున్నాడు ఏమో మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ వీళ్ళందరూ చచ్చిపోతే నేను ఒక్కడిని పరిపాలన చేయొచ్చు అనుకుంటున్నాడు ఏమైనా ఆయన మనసులో. కానీ మరి మాకైతే అలా కాదు, మేము కష్టపడి తినటానికి తినాలి, కష్టపడాలి, తెచ్చుకోవాలి. అది మాకు ఏం అవసరం లేదు, మాకు ఇసుక వదిలితే చాలు. ఒకవేళ ఇసుకే వదలకపోతే ఎంత దూరమైనా సరే మేము పోరాడతాం. అది మట్టుకు నిజం, నిజం, నిజం.